Hello friends, welcome back to my channel. ఆనపకాయ కర్రీ నచ్చిన వాళ్ళకన్నా నచ్చని వాళ్ళదే నెంబర్ హై. అలాంటిది ఈ విధంగా కర్రీ చేస్తే కంపల్సరీ వాళ్ళు వాళ్ళ ప్లేట్లో ఉన్న రైస్ని అండ్ కర్రీని ఫినిష్ చేస్తారు. టేస్ట్ అంత బాగుంటుంది. ముందుగా లేత ఆనపకాయలను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. తరువాత నేను ఇక్కడ శనగపప్పు ఆల్మోస్ట్ 1 అవర్ వాటర్లో సోక్ చేసి తరువాత తీసుకుంటున్నాను. ఈ రెండు మనం నీటిలో మునిగేంత వరకు వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని లైట్గా సాల్ట్ వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మీకు తెలుసా, ఆనపకాయ వల్ల మన హెల్త్కి చాలా మేలు జరుగుతుంది. సో కంపల్సరీ మనమైతే ఆనపకాయ తినాలి. సో ఇప్పుడు మసాలా గురించి ఆనియన్, మిర్చి, వెల్లుల్లి, అల్లం అన్నీ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఘీ, దేశీ ఘీ అయితే వాడుతున్నాను. దేశీ ఘీ హెల్త్కి చాలా మంచిది. తర్వాత లైట్గా ఆయిల్ కూడా వేసి తేజపత్రి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత చక్కగా పోపు చేసుకున్నాను. లైక్ ఆనియన్స్, మిర్చి అండ్ జీరా ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో టోస్ట్ చేయాలి. సో ఈ విధంగా హై ఫ్లేమ్లో టోస్ట్ చేసిన తర్వాత మనం ఏదైతే మిక్చర్లో మిక్స్ చేసుకున్నామో ఆ మసాలాని ఈ విధంగా వేసుకొని హై ఫ్లేమ్లో కొంచెం టోస్ట్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా మనం కలుపుతూ ఉడకనివ్వాలి. ఆ తర్వాత చక్కగా ఉడికిన తర్వాత ఈ విధమైన స్ట్రక్చర్ అయితే వస్తుంది. మనం ఏదైతే ముందుగా ఉడకబెట్టుకున్నామో అవి చక్కగా వేసుకోవాలి. వేసుకొని ఈ రెండు చక్కగా కలుపుకొని ఆ కర్రీలో మిక్స్ అయ్యినట్టు మనం చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంకోటి నేను బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. ఎందుకు అంటే కర్రీ స్ట్రక్చర్ అనేది కొంచెం ముద్దగా చూడటానికి అందంగా ఉంటుంది. సో అది వేసుకుంటే ఇంకా కొంచెం కర్రీ స్ట్రక్చర్ బాగుంటుంది. ఇంకా last Maggi masala, curry is ready.